తోటపల్లి గూడూరు మండలంలోని ముంగలదొరువు గ్రామంలో గురువారం స్థానిక వైకాపా నేత కోనేటి రాజు ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఇంటింటికి వెళ్లి వైఎస్ఆర్సీపీ ఎన్నికల మేనిఫెస్టో కరపత్రాలను పంపిణీ చేశారు. అనంతరం మండల పార్టీ అధ్యక్షులు ఉప్పల శంకరయ్య గౌడ్ మాట్లాడుతూ ఈ ఎన్నికల్లో మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి 50,000 మెజార్టీతో విజయం సాధించడం ఖాయమన్నారు. ఓటర్లు ఆలోచించి ఈ ఎన్నికల్లో కాకాని గోవర్ధన్ రెడ్డిని, తిరుపతి పార్లమెంటుకు పోటీ చేస్తున్న డాక్టర్ గురుమూర్తిని ఫ్యాన్ గుర్తుపై ఓట్లు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ ప్రచార కార్యక్రమంలో స్థానిక వైకాపా నేత కోనేటి రాజు, వైకాపా నరుకూరు నేతలు ఆకుల మధు, వెలిచెల్ల శ్రీనివాసులు, వేగూరు శ్రీనివాసులు, ఓడా కిషోర్, స్థానిక నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తేదీ జరిగే ఎన్నికల గురించి తోటపల్లిగూడూరు మండలం ముంగల్దూరు గ్రామానికి రావడం జరిగింది. ఫ్యాన్ గుర్తుకి ఓటేసి గోవర్ధన్ రెడ్డి గారిని ఎమ్మెల్యే అభ్యర్థిగా, అదేవిధంగా గురుమూర్తిని ఎంపీ అభ్యర్థిగా గెలిపించమని చెప్పేసి డోర్ టు డోర్ ఈ గ్రామంలో తిరగడం జరిగింది. ఎవరి ఇళ్ళకి వెళ్ళినా కూడా మా గోవర్ధన్ రెడ్డి గారు మంచి చేశారని చెప్పేసి ప్రతి ఒక్కరూ సంతోషంగా మేము గోవర్ధన్ రెడ్డి గారికే ఓటేస్తున్నాము, జగనన్నకే ఓటేస్తున్నాం అని చెప్పి ప్రతి ఇంట్లో కూడాను మనం చెప్పక ముందే, మేము చెప్పక ముందే మేము అదే పార్టీనైనా, మేము జగనన్న పార్టీనైనా, మేము గోవర్ధన్ రెడ్డి గారికి తప్ప ఇంక వేరే వాళ్ళకి ఓటేయమని చెప్పి ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా చెప్తున్నారు. దానికి ముఖ్యమైన కారణం ఈ ప్రాంతం మీద ఉన్నటువంటి గోవర్ధన్ రెడ్డి గారికి ఈ ప్రాంతం మీద ఉన్నటువంటి ఎనలేని ప్రేమ, ఇక్కడ జనాలు ఆయనతో ఉన్నటువంటి సత్సంబంధాలు, ఆయన ఇక్కడ జనాలు చూసే విధానం కానీ, ఈ విధంగా రాష్ట్రంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలు అన్నిటి కూడాను పేద ప్రజలు, బీసీ, ఎస్టీ, ఎస్సీ మైనార్టీల్లో ముఖ్యంగా ఎవ్వరు కూడాను జగన్కి అందరూ కూడా ఓటేస్తాం ఓటేస్తాం అని చెప్పి సంతోషంగా చెప్పేవాళ్ళేను. సుమారుగా 50,000 భారీ మెజార్టీతో మూడోసారి గోవర్ధన్ రెడ్డి గారు విజయం సాధిస్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.